ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవు నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేషరాశిలో శుక్రుడు మీన రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్ల మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం ముంచేత ఖగోళలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదని తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమైన ఈ శత్యంతి కార్యాడ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ కుంభరాశి ఈ కుంభరాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ అనుకూలంగా ఉండే ఉన్నాయి చేత కుజుడు సంచారం జూప్టార్ గురుడి యొక్క బలం పెరగడం వల్ల పుణ్యక్షేత్రాలను దర్శించడం శివభక్తి పెరగడం పెద్దల కుటుంబ మారల్ వాల్యూస్ పెరిగేటువంటి ఉన్నాయి ఇంటే గతంలో ఉన్నటువంటి చికాకులు క్రమేపీ తగ్గుముఖం పడతాయి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇదివరకు చేయలేని వాళ్ళు ఇప్పుడు చేస్తారు ఇదివరకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ మిత్రులు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఇం గురుడి యొక్క బలం అంత బాగున్నది ఇక్కడ రెండో విషయం చూడాలి శాడ్ ప్రభావం మీకు పెద్దగా లేదు అంచేత నిగ్గర్చిగా మాట్లాడతారు మీరు మాట్లాడే మాటలు ఎదరవాడికి ఇష్టం ఉండవు ఇష్టం లేని మాటలు మాట్లాడటం వల్ల ఉపయోగం లేదు అదే మీ వాక్కుల్ని మీరు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది కుటుంబ విషయాల్లో కూడా శ్రద్ధ వహించాలి ఆర్థిక పరమైన వ్యవహారాలు సర్దుబాట్లు జరుగుతాయి విద్యార్థులకి మంచి అవకాశాలు రాజకీయ నాయకులకు కూడా ప్రమోషన్తో తోకున్నటువంటి స్థాన చలన అవకాశాలు ఉద్యోగస్తులకి రాజకీయ నాయకులకు ఆహ్వానాలు అందుకుంటారు వృత్తుల పరంగా చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి కానీ మన దగ్గర పనిచేసి వాళ్ళు సరైన టైంకి రారు వాళ్ళతో వివాదాలు వాళ్ళతో గొడవలు ఈ విధంగా వాళ్ళతో ఏదో రకమైనటువంటి సమస్యను మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి చేత ఆ విధంగా వృత్తుల వారు కూడా అటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు అనుకూలమైన వాతావరణంలోనే జరుగుతాయి మీకు చక్కని ప్రోత్సాహం ఉంటుంది కానీ అదేవిధంగా వర్కర్స్ వల్ల పని వారి వల్ల ఎవరో ఒకరి వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ప్రతి పనిని ఒకటి రెండు సార్లు చేయవలసి వస్తుంది కానీ విజయం మాత్రం మీరు సాధించగలుగుతారు అంచేత పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు విధులు వినోదాల్లో పాల్గొంటారు మరి జూన్ నెల ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉన్నది సంఖ్యలో ఆరెంజ్ వాడండి కలర్స్లో లైట్ బ్లూ వాడండి ఆరాధన మరి ఏం చేస్తే బాగుంటుంది అన్నట్లయితే హనుమాన్ చాలీస రోజు పట్టించండి సుందరకాండలో ఉన్న పారాయణ చేయవలసిన శ్లోకాలు చదవండి అవకాశం ఉన్నప్పుడు సింధూరంతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి తవులపాకులతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి ఆయన్ని దర్శించండి తద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు కుంభరాశి ఈ కుంభరాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ అనుకూలంగా ఉండే ఉన్నాయి చేత కుజుడు షష్ఠ స్థాన సంచారు జూప్టార్ గురుడి యొక్క బలం పెరగడం వల్ల పుణ్యక్షేత్రాలను దర్శించడం శివభక్తి పెరగడం పెద్దల యందు కుటుంబ వాల్యూస్ పెరిగేటువంటి ఉన్నాయి ఇంటే గతంలో ఉన్నటువంటి చికాకులు క్రమేపీ తగ్గుముఖం పడతాయి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇదివరకు చేయలేని వాళ్ళు ఇప్పుడు చేస్తారు ఇదివరకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ మిత్రులు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఇచ్చేత గురుడి యొక్క బలం అంత బాగుంటుంది ఇక్కడ రెండో విషయం చూడాలి శాంత్రైన శని ప్రభావం మీకు పెద్దగా లేదు అంచేత నిగ్గర్చిగా మాట్లాడతారు మీరు మాట్లాడే మాటలు ఎదరవాడికి ఇష్టం ఉండవు ఇష్టం లేని మాటలు మాట్లాడటం వల్ల ఉపయోగం లేదు అంచేత మీ వాక్కుల్ని మీరు సర్దిద్దుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది కుటుంబ విషయాల్లో కూడా శ్రద్ధ వహించాలి ఆర్థిక పరమైన వ్యవహారాలు సర్దుబాట్లు జరుగుతాయి విద్యార్థులకు మంచి అవకాశాలు రాజకీయ నాయకులకు కూడా ప్రమోషన్తో తోక్కున్నటువంటి స్థాన చలన అవకాశాలు ఉద్యోగస్తులకి రాజకీయ నాయకులకు ఆహ్వానాలు అందుకుంటారు వృత్తుల పరంగా చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి కానీ మన దగ్గర పనిచేసి వాళ్ళు సరైన టైంకి రారు వాళ్ళతో వివాదాలు వాళ్ళతో గొడవలు ఈ విధంగా వాళ్ళతో ఏదో రకమైనటువంటి సమస్యను మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి చేత ఆ విధంగా వృత్తుల వారు కూడా అటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలి వ్యాపారపరంగా కూడా ఆర్థిక లావాదేవీలు అనుకూలమైన వాతావరణంలోనే జరుగుతాయి మీకు చక్కని ప్రోత్సాహం ఉంటుంది కానీ అదే విధంగా వర్కర్స్ వల్ల పని వారి వల్ల ఎవరో వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ప్రతి పనిని ఒకటి రెండు సార్లు చేయవలసి వస్తుంది కానీ విజయం మాత్రం మీరు సాధించగలుగుతారు అంచేత పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు ఇందులో వినోదాల్లో పాల్గొంటారు మరి ఈ జూన్ నెల ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉన్నది సంఖ్యలో ఆరిమిది వాడండి కలర్స్లో లైట్ బ్లూ వాడండి ఆరాధన మరి ఏం చేస్తే బాగుంటుంది అన్నట్లయితే హనుమా చాలీస రోజు పట్టించండి సుందరకాండలో ఉన్న పారాయణ చేయవలసిన శ్లోకాలు చదవండి అవకాశం ఉన్నప్పుడు సింధూరంతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి తౌలపాకులతో ఆంజనేయ వారికి పూజ చేయించండి ఆయన్ని దర్శించండి తద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు